నమస్తే, welcome to our channel. Y C P అధినేత జగన్మోహన్ రెడ్డి ఈరోజు బంగారుపాలెంలో పర్యటిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలోనే వైసీపీ కార్యకర్తలందరూ కూడా మద్యం కోసం కొట్టుకున్నట్టుగా తెలుస్తుంది. మరి ఒక కార్యకర్తకి తలకి గాయం అవ్వగా బంగారుపాలెం ఎస్ఐ తన కర్చీఫ్తో తుడిచి ఆసుపత్రికి తరలించినట్టు కూడా తెలుస్తుంది. మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా జన సమీకరణ చేయడం కానివ్వండి, వైసీపీ కార్యకర్తలు కొట్టుకోవడం, వారికి గాయం కావడం, ఈ పరిణామాన్ని అంతటినీ కూడా ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనిపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఇటీవల జగన్మోహన్ రెడ్డి పర్యటనలు చేస్తూ ఉన్నారు. ఈ పర్యటనలన్నీ కూడా వివాదాస్పదంగా మారాయి మేడం. మరి ఈ రోజు ఏదైతే బంగారుపాలెంలో పర్యటిస్తున్నారో అక్కడ వైసీపీ కీలక నేత అయినటువంటి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ ఆధ్వర్యంలో ఏదైతే మద్యం పంపిణీ చేస్తున్నారో ఆ మద్యం కోసం వైసీపీ కార్యకర్తలు కొట్టుకోగా ఓ కార్యకర్త తలకి గాయమైనట్టుగా తెలుస్తుంది. మరి బంగారుపాలెం ఎస్ఐఏ ఆ తలకు కర్చీఫ్ తోటి కొంచెం ఫస్ట్ ఎయిడ్ అందించి తర్వాత ఆసుపత్రికి తీసుకెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది మేడం. మొత్తానికి ఈ పర్యటన కానివ్వండి, వైసీపీ కార్యకర్తలు కొట్టుకోవడం కానివ్వండి, ఏ విధంగా చూడాలంటారు?
మీరు సాక్షి వాళ్ళని అడగాలి ఫస్ట్. సాక్షి వాడు ఏమిచ్చాడు? కార్యకర్తల్ని కొట్టారు పోలీసులు, మా కార్యకర్తనే కొడతావా అని జగను పోలీసు మీద రెచ్చిపోయాడు. మీరు చూడండి. తర్వాత చంద్రబాబుని గాడిదలు కాస్తున్నావా అని అడుగుతున్నాడు. నువ్వు గాడిదలు కాయడానికి వచ్చావా జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఏ గాడిదలు కాయడానికి వచ్చావు? ఆల్రెడీ నాలుగు రూపాయలు ఇవ్వడం జరిగింది మామిడికాయకి, ప్లస్ సెంటర్ని కూడా అడగడం జరిగింది, కేంద్రాన్ని కూడా. మరి దేనికి వచ్చారు మీరు? ఇప్పుడు వచ్చి మీరు ఏం చేశారు అక్కడ? వీరంగాలేసి మీరు చెప్పినట్టు వాళ్ళ అక్కడ లోకల్ ఇతను ద్వారకానాథ్ ఏం చేశాడు? వాళ్ళకి మందు పోసాడు. ఆ మందు కోసం కొట్టుకునే వాళ్ళు వాడే వాళ్ళలో వాళ్ళు కొట్టుకుని ఒక అతనికి తల పగిలితే దానికి పోలీసులకి సంబంధం ఏంటి? అంటే మనం నిన్నటి నుంచి మొన్నటి నుంచి చెప్తుంది నిజమైంది. ఒక గొడవ సృష్టించటానికి జగన్మోహన్ రెడ్డి ఇవాళ బంగారుపాలెం వచ్చాడు. అక్కడ రైతులు పరామర్శించడం లేకపోతే రైతుల మీద ప్రేమ ఇవేం ఉండవు ఆయనకి. ఆయనకేంటంటే స్వలాభం. ఇప్పుడు ఇక్కడికి మనం వెళ్తే దీనివల్ల నాకు ఎంత మైలేజ్ వస్తుంది, నా ఖాతాలో ఏం పడుతుంది, ఎంత పడుతుంది అంటే ప్రజలు నమ్ముతారా నమ్మరా అనే ఆలోచన కూడా ఆయనకు ఉండదు. ఒక ఆకుపచ్చ కండువా వేసేసుకుని కుడిభుజం మీద వచ్చేసాడు. అంటే నేను రైతు వాళ్ళకి నేను ఒక నేస్తాన్ని అని చెప్పుకోవటానికి. నిజంగా రైతు నేస్తం అయితే ఏం చేయాలి అసలు? మామూలుగా నీకు టైం సెన్స్ ఉండాలి కదా. ఇప్పుడు మామూలుగా అయితే నువ్వు వచ్చావంటే ఫలానా టైంకి వస్తాను, మీరు అక్కడ ఉండండి అని రైతులకు చెప్పాలి. ఐదు వందల మంది రైతులకి పర్మిషన్ ఇచ్చారు ఈయన వెళ్ళి పరామర్శించడానికి. ఇప్పుడు నువ్వు బంగారుపాలెం చేరడానికి నీ హెలీప్యాడ్ నుంచి ఐదు గంటలు పడుతుందా? దారి పొడుగునా దండలు వేయించుకుని, దారి పొడుగునా పూలు జల్లించుకుని, దారి పొడుగునా జై జగన్ జై సీఎం అదే సేమ్ వాయిస్లు వస్తున్నాయి. అంటే నువ్వు ఇంకా మారవా జగన్మోహన్ రెడ్డి? నీ బతుకు ఇంతేనా? ఆ మాటలు అనిపించుకోవటం కోసం అవి వింటూ జీవితకాలం నువ్వు ముఖ్యమంత్రిని అనుకుని మురిసిపోతావా?
అంటే జన్మలో నువ్వు ఇంక నిజంగా ముఖ్యమంత్రి కావు కాబట్టి అయిపోయింది. ఇప్పుడు ఒక మనిషికి ఒక దశ లేదా ఒక పీరియడ్, దశ అంటే కరెక్ట్ టెన్ ఇయర్స్ అని చెప్పచ్చు, లేదు టెన్ ఇయర్స్ కాకుండా ఒక పీరియడ్ అని కూడా చెప్పుకోవచ్చు మనం. సో ఫైవ్ ఇయర్స్ పీరియడ్ అయిపోయింది ఆయనకి. ఆయన అడిగింది ఒక్క ఛాన్స్, జనాలు ఇచ్చేసారు, అయిపోయింది. ఇంకెందుకు ఈ వెంపర్లాట? ఇంత సంపాదించుకున్నారు అతను జగన్మోహన్ రెడ్డి, కోట్లు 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 కోట్లు. ఏం మాట్లాడినా కోట్లలో తప్ప మనం పైసల్లోనూ లేకపోతే వేలల్లో లక్షల్లో మనం ఎప్పుడూ వినలేదు జగన్మోహన్ రెడ్డి నోటంట. కాబట్టి ఇవాళ రాజకీయం అనేది ఏ రకంగా చేస్తున్నాడు? ఇవాళ బంగారుపాలెం రావడానికి ఒక రాజకీయ ఎత్తుగడ అది, అందులో సందేహం లేదు మనకు. ఆ రాజకీయ ఎత్తుగడలో భాగంగా ఇవాళ ఒక కార్యకర్తకి దెబ్బ తగిలితే మరి మీరు ఫస్ట్ ఎయిడ్ కిట్స్ పెట్టుకోకుండా ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉండాలా వద్దా? వాళ్ళకి వెనకాల అంబులెన్స్ ఉంటుంది కదా, మరి ఎందుకు ఎస్ఐ ఎందుకు తన ఖర్చీఫ్ ఇచ్చి అతని తలకి రక్తం అది కారుతూ ఉంటే కట్టు కట్టాలి?
ఇక్కడ ఇంకొకటి మేడం, గత పర్యటనలన్నీ చూసుకున్నట్లయితే మహిళలపైన దాడి, అది ప్రభుత్వమే చేయించింది మా మనుషులపైన అని జగన్మోహన్ రెడ్డి అన్నారు. సింగయ్య మృతిని కూడా అసలు నాకు రోప్ పార్టీ ఇవ్వలేదు అందుకే జరిగింది, ప్రభుత్వం నిర్లక్ష్యం.
ఇచ్చారండి, ఎవడన్నాడు రో పార్టీ ఇవ్వలేదని?
ycp నేతలందరూ కూడా
ఇచ్చారు అంటారు. వాళ్ళు నిజాలు చెప్తారా? నిజాలు చెప్తే అది ycp అవ్వదు.
ఈరోజు చూసుకున్నట్లయితే మళ్ళీ అసలు ఈ కార్యకర్తలు కొట్టుకోలేదు, కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల. ఏంటంటారు? ప్రతి ఇష్యూని కూడా ప్రభుత్వం పైన నెట్టే ప్రయత్నం.
అంటే ఈ ప్రభుత్వం నోరు ఎత్తట్లేదని అనుకుంటున్నారు, నోరు మెదపట్లేదని. అన్నీ గమనిస్తున్నారు, అన్నింటికి కలిపి ఒక్కసారి సమాధానం వస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని కూడా రెచ్చగొట్టి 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 ఏమవుతుంది? తిరగబడతారుగా. ఇప్పుడు ఏమంటున్నాడు, శిశుపాలుడి నూరు తప్పుల్లాగా ఈయన కాస్తున్నట్టు ఎవరు? జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుని. ప్రజలు వింటే నవ్వుతారు. అసలు ముందు నీకు మహాభారతం కథ పూర్తిగా వచ్చా నెంబర్ వన్. నెంబర్ టూ, నువ్వుగా నిన్ను భరిస్తున్నారు అసలు కూటమి వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని, ycp వాళ్ళని భరిస్తున్నారు. సో ఈ భరించడానికి కూడా ఒక లెవెల్ దాటింది అనుకోండి, అప్పుడు వాళ్ళ విశ్వరూపం చూపిస్తారు, అప్పుడు ఈయన తట్టుకోలేడు. ఇప్పుడు చేతకాక కాదు, ఇప్పుడు మీరు మీరు ఒక చెడ్డ పని చేస్తారండి, మిమ్మల్ని కొట్టడం ఎంతసేపు ఎవరికైనా, మీ ఇంట్లో వాళ్ళకి కొట్టలేక కాదుగా, ఓకే ఇంకో అవకాశం ఇద్దాం, సరే తెలియకుండా చేసింది అనుకుంటారు. అలాగే ఇప్పుడు నాలుగు సార్లు అయింది, ఇంకో నాలుగు సార్లు అయింది అనుకోండి, అప్పుడు చూపించాల్సినవన్నీ విద్యలు చూపిస్తారు, నీవు నేర్పిన విద్య నీరజాక్ష. సో ఇవాళ మొత్తానికి ఈ చిత్తూరు రైతులను ఏం పరామర్శించాడో తెలియదు, ఈయన ఏదో మాట్లాడాడు, ఏదో చెప్తాడు, ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు తెలియదు, స్క్రిప్ట్ లేకుండా మాట్లాడలేడు, అది చూసుకుంటూ ఉంటాడు, ఇక్కడ మాట్లాడుతూ ఉంటాడు, మధ్యలో కొంచెం మర్చిపోతూ ఉంటాడు. కాబట్టి ఆయన ఏదో అంటారు చూడండి, చిత్తం విత్తం మీద హస్తం శివుడి మీద అని. ఈయన చిత్తమేమో ఆ వార్తలు ఎలా వస్తాయి, నెగిటివ్ వార్తలు అన్న దాని మీద ఉంటుంది. ఆయనేమో ఏదో రైతులను పరామర్శించాలని అనుకుంటాడు. ఈ రెంటికి ఎక్కడా కూడా సయోధ్య కుదరదు. కాబట్టి ఈయన ఎప్పుడు వస్తా అన్నా ఇలాగే జరుగుతుంది. నెక్స్ట్ టైం అసలు కంప్లీట్గా అతన్ని హౌస్ అరెస్ట్ చేసేయాలండి, వేస్ట్. ఎందుకంటే ఇప్పుడు ప్రజల టైం వేస్టు, ఈ పోలీసులకి పాపం ఇంత కష్టం కదా, వాళ్ళు తిండి తిప్పలు మానేసుకుని ఈయన ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు వెళ్తాడో తెలియదు, పోనీ వదిలేద్దామంటే ఒకవేళ పోలీసు లేకపోతే అక్కడ కావాలని వాళ్ళు ఇంకా వీరంగం సృష్టించి అక్కడ రణరంగం చేసేసి ఎవరైనా చంపేసి దాన్ని కూటమి మీద వేసినా కూడా దిక్కుండదు. కాబట్టి ఇన్ని నేపథ్యాల మధ్య ఇవాళ పోలీసులకైతే చాలా పెద్ద టాస్క్ అండి. నిజంగా వాళ్ళు టోస్ మీద నిల్చుని పనిచేసే స్థితిలో ఇవాళ ఉన్నారు వాళ్ళు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికైనా ఒకవేళ బై ఛాన్స్ నేను రాజకీయాల్లో ఉండాలి, మళ్ళీ ఎమ్మెల్యే అవ్వాలి అని అనుకుంటే, ముఖ్యమంత్రి అవ్వాలని అనుకుంటున్నారు, ఆయన కల్లో కూడా జరగదు కానీ, కాబట్టి కొంచెం పందా మార్చుకుని ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దని మనం చెప్తున్నాం. నీ హయాంలో పరదాలు కట్టుకున్నావు, చెట్లు నరికేసావు, ప్రజలు వ్యాపారాలు చేసుకొనివ్వలేదు, ఇంట్లోంచి రానివ్వలేదు, వాళ్ళు బయటికి వెళ్ళాలంటే కూడా అడుగడుగున ఆంక్షలు, అవన్నీ చూశాకే కదా నిన్ను ఇంట్లో కూర్చోబెట్టారు. నువ్వు మళ్ళీ రోడ్డు ఎక్కుతానంటే ఎలా? అందుకే నువ్వు రోడ్లు ఎక్కకు. నువ్వు చెప్పదలుచుకున్నది నువ్వు ఏదో లైవ్ అని చెప్పి ఏదో ప్రెస్ మీట్ పెడుతూ ఉంటాడు కదా, అట్లా ఓ నీ ఇంట్లో నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టుకుని ప్రజలకు వినిపించు అంతే. దానివల్ల ప్రజలు సుఖంగా ఉంటారు, నీకు సుఖం, ముందు పోలీసులకు సుఖం.
కేవలం రాజకీయ లబ్ధి కోసమే పర్యటనల మాటున ఇటువంటి డ్రామాలు సృష్టిస్తున్నారని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.